పోలవరం ప్రాజెక్ట్ అనేది పూర్తిగా కేంద్ర ప్రభుత్వం నూటికి నూరు శాతం నిధులతో నిర్మించాల్సింది. అది కేంద్ర ప్రభుత్వమే చూసుకుంటుంది. దాంట్లో రాష్ట్ర ప్రభుత్వం నిధులు కానీ బాధ్యత కానీ ఏమీ లేదు. అయితే దానికి సంబంధించి వచ్చిన క్రెడిట్ని తీసుకుందామని కానీ, లేదంటే దాన్ని కాంట్రాక్టులు తమకి ఇష్టమైన వాళ్ళకి ఇచ్చుకుందామని కానీ చంద్రబాబునాయుడు అప్పుడు దీన్ని రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోకి తీసుకురండి, మేము కట్టుకుంటాం, మాకు అప్పగించండి, మీరు నిధులు ఇస్తే చాలు అని చెప్పి అప్పుడు కేంద్ర ప్రభుత్వంలో ఉన్న మంత్రిగా ఉన్న వెంకయ్యనాయుడు చేత ఒత్తిడి చేయించి ఒప్పించి అది రాష్ట్ర ప్రభుత్వం కట్టేట్టుగా తీసుకున్నారు. అప్పటి నుంచి రాష్ట్ర ప్రభుత్వం ముందుగా ఖర్చు పెట్టడం, ఆ ఖర్చు చూపిస్తే దాన్ని కేంద్ర ప్రభుత్వం రీఎంబర్స్మెంట్ చేయడం జరుగుతుంది. అంటే అప్పుడు దానివల్ల అవకతవకలు ఎక్కువ జరుగుతుంది అని కేంద్ర ప్రభుత్వం గుర్తించింది. రాష్ట్ర ప్రభుత్వం కొంత ఖర్చు పెట్టి ఆ ఖర్చు పెట్టిన దాంట్లో ఎక్కువ చూపిస్తుంది, కేంద్రం నుంచి రీఎంబర్స్మెంట్ చేసినప్పుడు నిధులు అవకతవకలు జరుగుతుందని కేంద్రం గుర్తించింది. ఆ తర్వాత ఇటు తెలుగుదేశం పార్టీకి బీజేపీకి మధ్య కూడా గొడవలు రావడంతో ఆ వ్యవహారం అలా ఆగిపోయింది. తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చారు. జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు ఆ పాత పద్ధతిలోనే రాష్ట్ర ప్రభుత్వం ముందుగా ఖర్చు పెట్టింది. ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వం రీఎంబర్స్మెంట్ చేసింది. ఆ రీఎంబర్స్మెంట్ చేసిన డబ్బు తిరిగి రాష్ట్ర ప్రభుత్వం వాడుకునే హక్కు ఉంది, ఎందుకంటే ముందుగా ఖర్చు పెట్టింది రాష్ట్ర ప్రభుత్వం డబ్బే గనక. అలా వాడుకున్నప్పుడు తెలుగుదేశం పార్టీ పోలవరం నిధులు మళ్లిస్తున్నారు అని చెప్పి పెద్ద ఎత్తున ఆరోపణ చేసింది. వాస్తవానికి అది ముందుగా రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టి రీఎంబర్స్మెంట్లో కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన డబ్బు మాత్రమే ఆ రోజు వాడారు. దాని మీద వీళ్ళు తప్పుడు ఆరోపణ చేశారు. తర్వాత ఇప్పుడు తిరిగి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. పోలవరానికి మొదటి విడత నిధులు రెండు వేల మూడు వందల యాభై కోట్ల దాకా అక్టోబర్లో రిలీజ్ చేశారు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వానికి అదే సమస్య ఉంది, రాష్ట్ర ప్రభుత్వం ఈ డబ్బు వాడుకొని ఆ ప్రాజెక్ట్ని ఇబ్బంది పెడుతుందని ఒక సింగిల్ నోడల్ ఏజెన్సీని స్టార్ట్ చేశారు. అయినప్పటికీ అది ఖజానాలో అక్టోబర్లో వాళ్ళు నిధులు పంపించారు మొదటి విడత. ఆ నిధుల్ని రాష్ట్ర ప్రభుత్వం దారి మళ్లించింది, అంటే వేరే వాటికి వాడుకుంది. అంటే రాష్ట్ర ప్రభుత్వం లక్షా పదమూడు వేల కోట్ల రూపాయలు అప్పు చేసినప్పటికీ ఇంకా నిధుల కొరత ఎంత ఉందో చూడండి. పోలవరం నిధులు అడ్డం పెట్టుకోవాల్సి వచ్చింది. ఇక అక్కడి నుంచి కేంద్ర జలశక్తి సంఘం వాళ్ళు శాఖ పదే పదే విజ్ఞప్తి చేసింది, ఆ డబ్బు నోడల్ ఏజెన్సీకి జమ చేయండి జమ చేయండి అని. సో ఏ ఓవరాల్గా జనవరిలో వాళ్ళు మొదటి విడత అక్టోబర్లో పంపించిన డబ్బుని జనవరిలో ఆ నోడల్ ఏజెన్సీకి జమ చేశారు. ఇప్పుడు తిరిగి రెండో విడత అమౌంట్ రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ఖజానాకి జమ చేసింది. జమ చేస్తే ఆ నిధులు కూడా మళ్ళీ వెంటనే వీళ్ళు వేరే కార్యక్రమాలకు మళ్లించారు. ఇప్పుడు కేంద్ర జలశక్తి శాఖ పదే పదే విజ్ఞప్తి చేస్తుంది, నైనా అది పోలవరానికి కేటాయించండి ఆ డబ్బని. ఇంతవరకు వీళ్ళు అడ్జస్ట్ చేయలేదు. సో వీళ్ళు ఆ నిధులు తర్వాత అడ్జస్ట్ చేయొచ్చు. అంటే ఇప్పటికి లక్షా పదమూడు వేల కోట్ల రూపాయలు నిధులు అప్పులు తెచ్చుకున్నప్పటికి కూడా ఇంకా కొరత ఉండి పక్కన ఎందుకో వచ్చిన నిధుల్ని వీళ్ళు అడ్డం పెట్టుకోవాల్సి వస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో పోలవరానికి ఆరు వేల కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయించారు. వాస్తవానికి పోలవరానికి వీళ్ళు ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. మరి అది అలా ఎందుకు కేటాయించారు అనేది సస్పెన్స్. ఓవరాల్గా రాష్ట్ర ప్రభుత్వం విపరీతమైన నిధుల కొరతను ఎదుర్కొంటుంది. ఒక శ్వేతపత్రం విడుదల చేస్తే బాగుంటుందని చెప్పి ఆర్థిక నిపుణుల సలహా.